రాజు వెడలే రవి తేజమలరగా అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ తాడేపల్లి నుంచి హైదరాబాదులోని నాంపల్లిలోని సిబిఐ కోర్టుకు వెళ్ళారు. ఆయన బల ప్రదర్శన కోసం వెళ్ళాడా, లేకపోతే తన కేసుల్లో అటెండ్ అవ్వడం కోసం వెళ్ళాడా కోర్టుకి అని చాలామందికి అనుమానం వస్తుంది. చూస్తే బేగంపేటలో దిగ్గానే ఆయనకి ఎటువంటి స్వాగతం లభించింది, బేగంపేట నుంచి నాంపల్లి వరకు ఊరేగింపులు ఎట్లా జరిగినాయి, ఆ తర్వాత కోర్టులో ఏ రకమైన స్వాగతం లభించింది జగన్మోహన్ రెడ్డి గారికి, ఒకసారి విజువల్ చూడండి. ఊరేగింపులోనేమో ఎవడరా వచ్చేది లాంటి స్లోగన్స్ ఏవో ఇచ్చారు. ఇక కోర్టులోనైతే ఆయనకి బ్రహ్మాండమైన స్వాగతం ఇచ్చారు. పౌరాణిక సినిమాల్లో రారాజు ఎన్టీఆర్కి ఇచ్చినట్టు వందిమాగతులంతా. అంతేకాదు, సీఎం సీఎం అని చెప్పి నినాదాలు కోర్టు ప్రాంగణంలోనే, పూల వర్షం కూడా కురిపించారు. దీనికి అర్థం ఏంటి? ఇవన్నీ ముందు ప్రీ ప్లాన్డ్ అని ఒకటి. రెండవది ఏంటంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రకంగా ఎక్కడికి వెళ్ళినా కూడా పెద్ద ఎత్తున జనాన్ని ముందే మొబిలైజ్ చేసి సీఎం సీఎం అని చెప్పి నినాదాలు ఇచ్చి పూల వర్షం కురిపించుకుంటే కానీ మరి ఆత్మనిర్భరం రాదేమో. తనకి తాను కాన్ఫిడెన్స్ తెచ్చుకోవడానికి ఈ ప్రయత్నాలు చేస్తాడేమో. మామూలు పొలిటికల్ మీటింగ్స్కి చేయొచ్చు, తప్పేమి లేదు. కానీ ఆయన వెళ్తుంది కోర్టుకి. కోర్టుకి దేనికి వెళ్తున్నాడు? స్వాతంత్రోద్యమంలో పాల్గొని వెళ్ళడం అలా.
లేకపోతే ప్రభుత్వాన్ని ధిక్కరించి ప్రజల కోసం ఏదైనా పని చేసి వెళ్ళడం వల్ల. ఆయన వెళుతోంది ఆయన మీద ఉన్నటువంటి అక్రమాస్తుల ఆరోపణల కేసులకు సంబంధించి, సిబిఐ కేసులు, ఈడీ కేసులు. అదేంటో గొప్ప పనిలాగా, అదేదో ప్రజల కోసం పోరాడుతున్నట్టుగా ఆయనకి స్వాగతం అక్కడ. ఎంత ముందు ప్లాన్ చేసుకున్నారంటే, ఆయన యాక్చువల్గా తాడేపల్లి నుంచి హైదరాబాద్ రావాల్సిన పని లేదు. బెంగళూరులో ఉంటాడు, బెంగళూరు నుంచి హైదరాబాద్ రావచ్చు. కానీ బెంగళూరు నుంచి తాడేపల్లి వెళ్ళి, తాడేపల్లి నుంచి హైదరాబాద్ వచ్చాడు. అది కూడా ఎలా వచ్చాడు? గన్నవరంలో మామూలు ఫ్లైట్ ఎక్కలేదు, చార్టెడ్ ఫ్లైట్ తీసుకున్నాడు. ఎందుకు? ఎందుకంటే మామూలు ఫ్లైట్ అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగ్గానే అక్కడ అంత భారీ ఎత్తున స్వాగతం లభించదు, ఎందుకంటే అంత దూరం వెళ్ళాలి కదా అందరూ. ప్లస్ అక్కడి నుంచి నాంపల్లి కోర్టు వరకు రాలేరు కదా, అది 30 కిలోమీటర్ల పైన ఉంటుంది. అందుకోసం ప్లాన్ చేసుకొని తాడేపల్లి నుంచి చార్టెడ్ ఫ్లైట్ తీసుకొని కనీసం 15 లక్షల రూపాయలు ఉంటుంది వన్ వే. బేగంపేటలో దిగారు. చార్టెడ్ ఫ్లైట్స్ మాత్రమే బేగంపేటలో దిగుతాయి. బేగంపేట నుంచి నాంపల్లి సిబిఐ కోర్టు వరకు అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు మంచి ఊరేగింపుని, పెద్ద ప్రొసెషన్ లాగా. అందుకోసం ప్లాన్ ప్రకారం చేశాడు. అందుకోసమే ఆయన నిన్న యాక్చువల్గా షెడ్యూల్ కూడా రిలీజ్ చేశారు. దాని మీద చాలా టీవీ ఛానల్లో డిబేట్లు కూడా చేశారు కదా, 11:30 నుంచి 12:30 వరకు టైం ఇచ్చాడేంటి కోర్టుకి అని. ఇదంతా ఎందుకు జరిగిందంటే, ఆయన ఎప్పుడు వస్తాడు బేగంపేటకి, ఎప్పుడు దిగుతుంది, చార్టెడ్ ఫ్లైట్ కాబట్టి ఆయన టైమింగే, ఆ ప్రకారం అక్కడ ఆర్గనైజ్ చేసుకోవచ్చు, పెద్ద ఎత్తున స్వాగత సంరంభాలు చేసుకోవచ్చు, పెద్ద ఊరేగింపు తీసుకోవచ్చు. అన్ని ఏర్పాట్లు చేసుకోవడం కోసం ఆ షెడ్యూల్ని ముందే రిలీజ్ చేశారు. ఇది ఒక పొలిటికల్ మీటింగ్కి వెళ్తున్నప్పుడు, ఒక పొలిటికల్ ర్యాలీ ఆర్గనైజ్ చేసినప్పుడు ఏ విధంగా చేస్తారో అదే విధంగా చేశారు. సో ఆ ప్రకారమే వైసీపీ కార్యకర్తలు భారీ ఎత్తున చేరుకున్నారు. అక్కడ ఊరేగింపుగా వెళ్ళారు, ఊరేగింపుగా తీసుకొచ్చారు నాంపల్లి వరకు. బేగంపేట విమానాశ్రయ ప్రాంగణం కార్యకర్తల నినాదాలతో మారుమోగిందట. ఇంతకీ కోర్టులో ఏం జరిగింది? ఒక 5 నిమిషాలు ఆయన కూర్చున్నాడు. 5 నిమిషాలే అని చెప్తున్నారు ఆయన కూర్చున్నది. యాక్చువల్గా ఆయన వచ్చినట్టుగా హాజరు వేయించుకున్నాడు, రికార్డ్ చేశారు వచ్చినట్టుగా, అయిపోయింది. చాలామంది ఆయన కోర్టుకు వస్తున్నాడు ఇవాళ అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఏదో పెద్ద కదలిక వచ్చిందని, ఏదో జరగబోతోందని చాలా హడావుడి చేశారు. వాస్తవానికి అది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఒక్కరోజే వచ్చారు, మళ్ళీ రారు ముందు ముందు. ఎందుకు రారు? ఆయనకి ఎప్పుడో 2020వ సంవత్సరంలోనే, అంటే సీఎం అయిన తర్వాత హైకోర్టు వారు, అంటే తెలంగాణ హైకోర్టు వారు మినహాయింపు ఇచ్చారు, అటెండ్ కావక్కర్లేదు మీరు ప్రతిసారి వాయిదాకి అని. ఎందుకంటే చాలా పిటిషన్లు వేసుకున్నాడు. ముందు కింద ఏసీబీ కోర్టులో తిరస్కరించారు, హైకోర్టుకి వెళ్ళాడు, మళ్ళీ ఏసీబీ కోర్టుకు వచ్చాడు, మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాడు, చివరికి వచ్చింది. అందువల్ల సీఎం అయిన తర్వాత చాలామంది గుర్తుండే ఉంటుంది, 2020 జనవరిలో ఒక్కసారే వచ్చాడు, చాలా హడావుడిగా. అప్పట్లో కూడా ఏంటి, నేను రాను రాలేను అని చెప్పడానికి పిటిషన్లు వేసేవాడు. సీఎం అయింది 2019 జూన్లో. 2019 జూన్ నుంచి 2020 జనవరి వరకు ఆయన 2 సార్లే వచ్చాడు. ఎందుకంటే ప్రతిసారి ప్రతి వారం మినహాయింపు పిటిషన్ వేసుకునేవాడు అప్పటికప్పుడు. ఆ తర్వాత ఏం చేశాడంటే, నేను సీఎంగా ఉండటం వల్ల ప్రతిసారి మినహాయింపు పిటిషన్ వేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే నేను అక్కడి నుంచి రాలేను, తాడేపల్లి నుంచి ఇక్కడికి రావాలంటే బోల్డ్ అని డబ్బులు అవుతాయి, 60 లక్షల రూపాయలు అవుతాయి గవర్నమెంట్కి అని చెప్పాడు అప్పట్లో. అంటే ఆయన తరఫు లాయర్లు వేసిన పిటిషన్లో ఉంది అది. అంతేకాదు, పెద్ద ఎత్తున మరి నాకు భద్రతా సిబ్బందిని కూడా మోహరించాలి, తర్వాత పాలన కుంటుపడుతుంది అక్కడ ఆంధ్రప్రదేశ్లో నేను లేకపోతే అని ఇలా చాలా పెద్ద లిస్ట్ ఇచ్చాడు. ఇస్తే చివరికి తెలంగాణ హైకోర్టు వారు మినహాయింపు ఇచ్చారు, నువ్వు అటెండ్ కావక్కర్లేదు అని. అందులో సీఎంగా ఉన్నాడు కాబట్టి. సో సీఎం పదవి పోయిన తర్వాత కూడా 2024 జూన్ నుంచి కూడా ఆయన అటెండ్ కాల. ఎందుకు? ఈ హైకోర్టు వారి ఆర్డర్ ఉన్నది కాబట్టి. హైకోర్టు 2020 జనవరిలో ఆర్డర్ ఇచ్చినప్పుడు, అంటే దాదాపు 6 ఏళ్ల క్రితం ఆర్డర్ ఇచ్చినప్పుడు ఏమన్నారంటే, మీరు అటెండ్ కావక్కర్లేదు, కానీ నాంపల్లి సిబిఐ కోర్టు ఎప్పుడైనా మిమ్మల్ని అటెండ్ కావాలి అని చెప్పి డైరెక్ట్ చేస్తే, ఆదేశిస్తే మీరు వచ్చి అటెండ్ కావాలి అన్నారు. మొన్నేమైంది, ఆయన విదేశాలకు వెళ్ళేటప్పుడు మినహాయింపు తీసుకుంటాడు కదా ఎప్పట్లాగానే, నాకు అనుమతి కావాలి అని. అప్పుడు సిబిఐ వాళ్ళు మామూలుగానే అపోజ్ చేశారు ఫార్మల్గా. చివరికి కోర్టు వాళ్ళు నువ్వు అడ్రస్ ఇవ్వాలి, ఎక్కడున్నావో చెప్పాలి, సిబిఐకి అందుబాటులో ఉండాలి, ఇట్లాంటివన్నీ చెప్పి కండిషనల్ అప్రూవల్ ఇచ్చారు. అయితే ఈయన విదేశాలకు వెళ్ళిన తర్వాత, విదేశాల కంటే లండన్కి వెళ్ళిన తర్వాత ఆయన ఇచ్చిన ఫోన్ నెంబర్ పనిచేయటం లేదని ఏదో మొత్తానికి హడావుడైంది. సిబిఐ వాళ్ళు దాని మీద ఒక పిటిషన్ వేశారు, ఈయన మాకు అసలు తప్పుడు ఫోన్ నెంబర్ ఇచ్చాడు అని. ఆ నేపథ్యంలో ఆయన ఒక్కసారైనా అటెండ్ కావాలి అని సిబిఐ వాళ్ళు ఇన్సిస్ట్ చేశారు. దాని మీద ఈ సిబిఐ కోర్టు వారు మీరు ఒకసారన్నా రండి కోర్టుకి అని చెప్పి ఒక ఆదేశం ఇచ్చారు. దానికి టైం ఇచ్చారు, రేపటి వరకు ఇచ్చారు, 21వ తేదీ వరకు. అయితే ఒకరోజు ముందే అటెండ్ అయ్యాడు. అంతకుముందు యాక్చువల్గా 14న అటెండ్ కావాలనుకుంటాను, అప్పుడేమో నేను కాలేను అని చెప్పాడు. ఇప్పుడు 20వ తేదీన అటెండ్ అయ్యాడు ఒక్కసారి, ఏదో ఫార్మల్గా. దీనికి అర్థం ముందు ముందు ఈ కోర్టు హీరింగ్స్కి మళ్ళీ మళ్ళీ అటెండ్ అవుతాడని కాదు, అవ్వాల్సిన అవసరం లేదు ఇప్పుడున్నటువంటి స్టేటస్ ప్రకారం అయితే.
ఏం జరిగింది కోర్టులో అంటే, కోర్టులో ప్రస్తుతం యాక్చువల్గా డిశ్చార్జ్ పిటిషన్ల మీద విచారణ జరుగుతోంది. ఇవాళ యాక్చువల్గా అది కూడా జరగల. ఇవాళ ఓన్లీ సిబిఐ వాళ్ళు ఈయన అటెండ్ కావాలి అని చెప్పి ఒక పిటిషన్ వేశారు ఆ విదేశీ ప్రయాణానికి సంబంధించి. అది ఇప్పుడు క్లోజ్ అయిపోయినట్టు, ఆ గొడవ అయిపోయింది. ఇప్పుడు యాక్చువల్ కేసు విచారణ అవుతుందా అంటే యాక్చువల్ కేసు విచారణ మొదలు కాలేదు ఇంకా. ఏమవుతుందంటే చాలా కాలంగా వేస్తున్నట్లే వీళ్ళు రకరకాల మిస్లేనియస్ పిటిషన్లు వేస్తున్నారు కోర్టుల్లో. ప్రస్తుతం ఏసీబీ కోర్టు వాళ్ళు కొన్ని డిశ్చార్జ్ పిటిషన్లు వింటున్నారు. ఏంటి డిశ్చార్జ్ పిటిషన్లు అంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు, ఈడీ కేసులు కదా, మొత్తం 20 వరకు ఉన్నాయి. సో ఈ కేసుల్లో 70 మందికి పైగా వేరే వేరే నిందితులు కూడా ఉన్నారు. వీళ్ళు ఎవరు ఏ పిటిషన్ వేసినా ఈ కేసులో ఆ కేసు విచారణ జరగదు. ఎందుకంటే ఆ పిటిషన్ రిజాల్వ్ కావాలి. ఆ పిటిషన్ ఏముంటుంది, ఈ కేసుకి నాకు సంబంధం లేదు కాబట్టి నా పేరు కొట్టేసేయండి ఈ కేసులో అని ఒకళ్ళు వేస్తారు. కోర్టు వారు దాన్ని విచారించాలి. ఆ కేసు విచారణ జరిగేంత వరకు, అంటే ఈ పిటిషన్ మీద విచారణ జరిగేంత వరకు యాక్చువల్ కేసులో విచారణ జరగదు. చివరికి డిశ్చార్జ్ పిటిషన్ వాళ్ళు విచారించి, లేదు లేదు డిశ్చార్జ్ చేయడానికి వీలు లేదు, మీరు కూడా నిందితులే, ఈ కేసులో ఉంటారు అని ఒక తీర్పిస్తారు. ఆ వెంటనే తెలంగాణ హైకోర్టుకి వెళ్తారు అప్పీల్ మీద, అదే పిటిషన్ మీద. అది మళ్ళీ 6 నెలలు జరుగుతుంది. 6 నెలలకో సంవత్సరానికో మళ్ళీ డిశ్చార్జ్ పిటిషన్ని కొట్టేస్తారు హైకోర్టు వాళ్ళు కూడా. అక్కడికి అది అయిపోయింది అని అనుకుంటాం కదా, మళ్ళీ వెంటనే మరొక వ్యక్తి మరొక కేసులో అదే నాంపల్లి సిబిఐ కోర్టులో అదే డిశ్చార్జ్ పిటిషన్ వేస్తాడు. నాకు అసలు సంబంధమే లేదు ఈ కేసుతోటి, నా పేరు సిబిఐ వాళ్ళు ఈడీ వాళ్ళు తప్పుడు పద్ధతిలో పెట్టారు కాబట్టి నన్ను ఈ కేసు నుంచి తీసేయండి నా పేరుని అని మళ్ళీ మొదటికి వస్తుంది, మళ్ళీ విచారించాలి. ఆ విధంగా అనేక అనేక డిశ్చార్జ్ పిటిషన్లు కోర్టులో ఉన్నాయి. వాటిని వింటోంది ఇప్పుడు నాంపల్లి కోర్టు. ఇవన్నీ అయితే కానీ అసలు కేసు విచారణ ప్రారంభం కాదు. అందువల్ల చాలామంది ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీద ఆ కేసులు జరగడం లేదు, విచారణ జరగడం లేదు అని అంటారు. ఒకటి, పొలిటికల్గా బీజేపీ వాళ్ళు వెనకుండి రక్షణగా ఉండి ఈ కేసులు ముందుకు వెళ్ళనీయకుండా చేస్తున్నారు అనే విమర్శ ఉంది. అందులో ఎంతో కొంత నిజం ఉండి ఉండొచ్చు. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన చుట్టూ ఉన్నవాళ్ళు చాలా కాలంగా మన న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి అన్ని అవకాశాలని అందిపుచ్చుకొని సద్వినియోగం చేసుకుంటున్నారు. మనకి మన జ్యుడిషియల్ సిస్టంలో చాలా అవకాశాలు ఉన్నాయి నిందితులకి. ఎందుకంటే ప్రూవ్ అయ్యే వరకు కూడా వాళ్ళు మరి ఇన్నోసెన్స్ కింద లెక్క, ప్రూవ్ అయితేనే దోషులు కదా. సో వాళ్ళకి ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు ఇస్తారు రకరకాల పిటిషన్లు వేసుకోవడానికి. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి మన్య మార్బలం ఉంది, డబ్బు ఉంది, లాయర్లు ఉన్నారు కాబట్టి అనేక అనేక పిటిషన్లు వేస్తున్నారు. లిటిగేషన్ అన్నమాట. ఆ లిటిగేషన్ మూలంగా అసలు కేసు విచారణకి రావడం వల్ల ఇప్పుడు ఈ డిశ్చార్జ్ పిటిషన్లు ఎవ్రీ డే విచారిస్తున్నారట. ఆ మధ్య సుప్రీంకోర్టు వాళ్ళు కూడా కొన్ని ఆర్డర్స్ ఇచ్చారు కదా, త్వరగా వీటి విచారణ పూర్తి చేయాలని. సో డైలీ బేసిస్ మీద చేస్తున్నారు. అయినా కూడా ఇన్ని రకాలుగా వీళ్ళు అడ్డంకులు క్రియేట్ చేస్తున్నారు, దానివల్ల కేసు ముందుకు వెళ్ళడం లేదు. సో చివరిగా ఏమిటంటే, సింగడు అద్దంకి పోను పోయాడు రాను వచ్చాడు అన్నట్టుగా మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే సిబిఐ కోర్టుకి వెళ్ళి హాజరు వేయించుకున్నారు. మళ్ళీ ఇప్పట్లో ఆయన వెళ్లాల్సిన పని ఉండదు, అన్లెస్ సిబిఐ కోర్టు వాళ్ళు స్పెసిఫిక్గా మీరు హాజరు కావాలి అని అడిగితే తప్ప. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ హాజరయ్యారు కాబట్టి ఈ కేసులో విచారణ చాలా త్వరగా జరుగుతుంది లాంటి ఆశల్ని ఎవరూ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.